బహుజన్ సమాజ్ పార్టీ. క్రిస్టియన్ మైనార్టీల మీద దాడులు చేసిన RSS CM, CM doctor RS Praveen Kumar గారి నాయకత్వం, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం, బహుజన్ సమాజ్ పార్టీ, గాంధీ మాయావతి గారి నాయకత్వం. బహుజనులారా,
ఆర్ఎస్పీ గారి నాయకత్వం, ఆర్ఎస్పీ గారి నాయకత్వం.
మొన్న రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో ఒక క్రిస్టియన్ మైనారిటీ వర్గాలను ఆర్ఎస్ఎస్ గుండాలు, కాంగ్రెస్ గుండాలు కావాల్సుకొని కక్షగట్టి పగబట్టి ఒక క్రిస్టియన్ ఆ మత సంస్థ మీద దాడి చేసి చాలామందిని గాయపరిచి కొట్టి కాళ్ళు విరగొట్టి తలలు వలగొట్టి విపరీతమైన వాళ్ళ ప్రాణాలు పోయే విధంగా కొట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈ మైనార్టీలను ప్రొటెక్ట్ చేయడానికి మా రాష్ట్ర అధ్యక్షుడు, మా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వాళ్ళను పరామర్శించడానికి నిన్న జన్వాడకు పోతే అక్కడ ఆర్ఎస్ఎస్ గూండాలకు, కాంగ్రెస్ గూండాలకు మద్దతుగా అక్కడ పోలీసు వాళ్ళు మా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అరెస్ట్ చేసి నిన్న చాలా పెద్ద తప్పిదం చేసిండ్రు. ఒక రాష్ట్ర అధ్యక్షుడు, ఒక పార్టీకి ప్రతినిధి, ఒక మైనార్టీ వర్గాలను ఆదుకోవడానికి, వాళ్ళకు సపోర్ట్ చేయడానికి, వాళ్ళను ప్రొటెక్ట్ చేయడానికి, వాళ్ళకు భరోసా కల్పించడానికి ఒక రాష్ట్ర అధ్యక్షుడు, ఒక మాజీ డీజీపీ గారు పోతేనే ఇంత ఘోరంగా ఈ చేతగాని ముఖ్యమంత్రి ఈ ఆర్ఎస్ఎస్ గూండాలకు భయపడి ఇవాళ ఒక రాష్ట్ర అధ్యక్షుడిని అరెస్ట్ చేసిందంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. దయచేసి ఈ పోలీసు వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఈ చేతగాని ముఖ్యమంత్రికి సపోర్ట్ చేసుకుంటా ఈ ఎవరైతే సమాజం మీద ప్రేమ ఉన్నటువంటి, ఈ మైనార్టీ వర్గాల మీద ప్రేమ ఉన్నటువంటి ఒక రాష్ట్ర అధ్యక్షుడికి సపోర్ట్ చేయకుండా ఒక చేతగాని ముఖ్యమంత్రి మాటలు విని ఇవాళ ఆర్ఎస్ఎస్ గూండాలకు ప్రొటెక్టివ్గా పోలీసు వాళ్ళు ఉంటారు కనుక దీనికి నిరసనగా ఈరోజు జమ్మికుంట హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా జమ్మికుంట టౌన్లో ఇలా నిరసన కార్యక్రమం ధర్నా చేపట్టి ఇవాళ ఈ మైనార్టీలకు మద్దతుగా మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అరెస్టు చేసినందుకు నిరసనగా ఇలా ధర్నా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలు, ఈ మైనార్టీల మీద దాడులు ఇలాగే కొనసాగితే బిడ్డ ఆర్ఎస్ఎస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు, మీ వెంట పడతాం. వీళ్ళ మైనార్టీలకు అండగా, బహుజనులకు అండగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు అండగా బహుజన్ సమాజ్ పార్టీ ఉంటుంది. మా రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉంటారు. మా రాష్ట్ర అధ్యక్షుడి వెంట మేమంతా ఒక సైన్యం లెక్క కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కువ చేసి మీ దాడులను కనుక మీరు ఇలాగే అది చేస్తే కనుక మిమ్మల్ని ఇండ్లల్లో ఉన్న దొరకబట్టి కొట్టే పరిస్థితులు వస్తాయి, మీ మీద కూడా దాడులు చేసే పరిస్థితులు వస్తాయి. ఇవాళ ఒక సన్యాసులు ఏలుతున్న రాజ్యంలో ఇవాళ సన్యాసి, కనీసం కుటుంబం లేని, భార్య లేని నరేంద్ర మోడీ, ఇవాళ యోగి ఆదిత్యనాథ్, ఇలాంటి సన్యాసులు ఏలుతున్న రాజ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇవాళ భరోసా లేకుండా పోయింది, వాళ్ళకు భద్రత లేకుండా పోయింది. కనుక వాళ్ళకు భద్రత, భరోసా కల్పించవలసిన అవసరం ఇవాళ బహుజన సమాజ్ పార్టీకి ఉన్నది. మా రాష్ట్ర అధ్యక్షులు గారు అదే చేస్తుండ్రు. మా రాష్ట్ర అధ్యక్షుల వెంట మేమున్నామని ఈ సందర్భంగా, ఇవి ఇలాగే కొనసాగితే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్, జై బహుజన్ సమాజ్ పార్టీ.
డాక్టర్ ఆర్ఎస్పీ గారి నాయకత్వం! బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్! బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్!